మెదక్ జిల్లా యాసంగి పంటకు సింగూర్ జలాలు వెంటనే విడుదల చేయాలని డిమాండ్ చేస్తూ బీఆర్ఎస్ పార్టీ ఆధ్వర్యంలో జిల్లా కలెక్టర్ కార్యాలయం ఎదుట రైతులతో కలిసి భారీ ధర్నా నిర్వహించారు. ఈ కార్యక్రమంలో నర్సాపూర్ ఎమ్మెల్యే సునీతారెడ్డి, బీఆర్ఎస్ జిల్లా అధ్యక్షురాలు పద్మా దేవేందర్ రెడ్డి పాల్గొన్నారు. ఈ సందర్భంగా పద్మా దేవేందర్ రెడ్డి మాట్లాడుతూ కాంగ్రెస్ ప్రభుత్వం ఇచ్చిన 6 గ్యారంటీలు అమలు కావడం లేదని, సింగూరు నీళ్లు మెదక్ జిల్లా రైతుల హక్కు అని స్పష్టం చేశారు. ఘనపూర్ ఆయకట్టు కింద ఉన్న 40,000 ఎకరాలకు సాగునీరు ఇవ్వాలని, లేదంటే క్రాప్ హాలిడే ప్రకటించి ఎకరాకు 25,000 నష్టపరిహారం ఇవ్వాలని డిమాండ్ చేశారు. సింగూరు నీళ్ల విషయంలో రైతులను ప్రభుత్వం కావాలనే ఇబ్బందులకు గురిచేస్తోందని ఆరోపించారు. యూరియా యాప్ల పేరుతో రైతులను వేధిస్తున్నారని, ఇసుక దందాలతో ప్రభుత్వం రైతులను పట్టించుకోవడం లేదని విమర్శించారు. రైతులకు 24 గంటల విద్యుత్ ఇవ్వకపోతే పెద్ద ఉద్యమం చేస్తామని హెచ్చరించారు. నర్సాపూర్ ఎమ్మెల్యే సునీతారెడ్డి మాట్లాడుతూ కేసీఆర్ హయాంలో సింగూరు నీళ్లు మెదక్ జిల్లాకే కేటాయించారని గుర్తు చేశారు. కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చాక రైతులకు కష్టాలు పెరిగాయని విమర్శించారు. యాసంగిలో పంటలు వేసిన రైతులు నీళ్లు లేక ఇబ్బంది పడుతున్నారని, కొందరు ఇప్పటికే నాట్లు కూడా వేసుకున్నారని తెలిపారు. సాగునీరు ఇవ్వకపోతే ప్రభుత్వం వెంటనే క్రాప్ హాలిడే ప్రకటించి ఎకరాకు 25,000 నష్టపరిహారం ఇవ్వాలని డిమాండ్ చేశారు. రైతుల సమస్యలు సీఎం దృష్టికి తీసుకువెళ్లేందుకు పోస్ట్ కార్డ్ ఉద్యమం చేపడతామని తెలిపారు. సింగూరు నీళ్ల విషయంలో ప్రభుత్వం తక్షణమే నిర్ణయం తీసుకుని రైతులకు న్యాయం చేయాలని బీఆర్ఎస్ నేతలు డిమాండ్ చేశారు.
పరిస్థితి వస్తుంది, ఈడి దాకా కూడా రావు. ఈ మొన్న ఇప్పుడు ఇచ్చిపెట్టే నీళ్ళు కూడా రాని పరిస్థితి వస్తుంది. అక్కడ రిపేర్ చేయాలి. ఇది వరకు పోతే ఎవ్వరు పట్టించుకున్న పాపాన పోలేదు. అక్కడ గెలిచిన సర్పంచ్లను కావచ్చు, ఇక్కడ ఏదా మన తిమ్మనగర్లో గెలిచిన సర్పంచ్లను పిలుచుకుంటే కండువాలు కప్పుతుండ్రు కదా, మరి వాళ్ళు కాంగ్రెస్ పార్టీలో చేరిండ్రు కదా, వాళ్ళకన్నా పని చేసి పెట్టుండ్రి, వాళ్ళ ఊరికన్నా పని చేసి పెట్టుండ్రి. వాళ్ళ ఊర్లో నీళ్ళు రాని పరిస్థితి, రైతులకు అందని పరిస్థితి కనబడతా ఉంది. మరి గక్కనన్నా వాళ్ళ ఊరి సర్పంచ్ని జాయిన్ చేసుకున్నందుకన్నా మరి అక్కడ నీళ్ళు ఇయ్యాలి కదా రైతులకు. 2000 ఎకరాల పంట నష్టపోతుంది, డక్టు కొట్టుకపోయింది, అక్కడ దోణి కొట్టుకపోయింది, ఆ దోణి రిపేర్ చేయాలి, 2 ఏళ్ళు పడుతుంది. ఆడ కూడా డిమాండ్ చేస్తా ఉన్నాను వాళ్ళకు కూడా పంట నష్ట పరిహారం ఇవ్వాలని. ఏమో పోలీసు వాళ్ళు అటు ఇటు తిరుగుతుండ్రు, ఇంటెలిజెన్స్ వాళ్ళు వచ్చి ఫోటో తీసుకుపోయిండ్రు. ఇప్పటికే ఏం చెప్తుండ్రు వీళ్ళు, ఏం చేస్తుండ్రు అని ఏం చెప్తున్నాం, బరాబర్ అడుగుతున్నాం. బీఆర్ఎస్ పార్టీ పక్షాన డిమాండ్ చేస్తా ఉన్నాం. ప్రతి ఒక్కరం కూడా పోస్ట్ కార్డ్ రాస్తాం, ముఖ్యమంత్రికి ఈ విషయం తెలియదు కావచ్చు, తెలిసేటట్టు చేస్తాం. ఏమనుకుంటుండ్రు, నీళ్ళు ఇయ్యరా, రైతులకు గోస పెట్టుకుంటారా, రైతులకు కన్నీళ్లు పెట్టిస్తారా? ఎందుకు రాజ్యం ఏలుతున్నారు? రాజ్యం గురించి తెలియనోళ్ళు, రాష్ట్రం గురించి తెలియనోళ్ళు, రాష్ట్రం మీద అవగాహన లేనోళ్ళు, మెదక్ మీద అవగాహన లేనోళ్ళు, మెదక్ నీళ్ల గురించి తెలియనోళ్ళు, మెదక్ రైతుల కష్టాల గురించి తెలియనోళ్ళు రాజ్యం ఎందుకు వెళ్తుండ్రా మీరు? ఇన్ని కష్టాలు ఒక్కొక్కరు, కరెంటు రాక, యూరియా దొరకక, అక్కడ ఇసుక దందాలు అయితే వేసుకుంటారు కదా, రాత్రి రాత్రి టిప్పర్లు కొట్టుకుంటా ఇసుక ఇటాచీలు తెచ్చిపెట్టి ఇసుక ఖాళీ చేస్తున్నారు. ఇసుక ఖాళీ అయితే కూడా నీళ్లు నిలువై నీళ్లు రావు రైతులకు.
అంటే రైతులకు ఇన్ని కష్టాలు పడి ఓ దిక్కు రుణమాఫీ పూర్తి కాలేదు. మహాలక్ష్మి స్కీమ్ మా అక్క చెల్లెలకు 2500 ఇయ్యాల్సిన మహాలక్ష్మి స్కీమ్ ఇప్పటి వరకు ఇయ్యలే. మా పెద్ద మనుషులకు 2000 ఇస్తా అని చెప్పి, 4000 ఇస్తా అని చెప్పి ఇప్పటి వరకు గదే 2000తో బతుకుతున్నారు. 6 గ్యారంటీలు అమలయ్యే పరిస్థితి కనబడతలేదు. మా ఆడపిల్లలకు స్కూటీలు అన్నారు, స్కూటీలు ఇదివరకు లేవు. మా నిరుద్యోగులు ధర్నా చేస్తే లాఠీ చార్జ్ చేస్తున్నారు. మీరే కదా జాబ్ క్యాలెండర్ రిలీజ్ చేస్తాం, 2 లక్షల ఉద్యోగాలు ఇస్తాం, ఏడాదికో జాబ్ క్యాలెండర్ ఇస్తాం. ఏది మీ క్యాలెండరు? ఏవి మీ ఉద్యోగాలు? ఉద్యోగాలు అడిగితే లాఠీ చార్జ్ చేస్తున్నారు, పోలీసు వాళ్ళతో కొట్టిస్తున్నారు. ఇదేనా మీరు చేసే రాజ్యం? ఇదేనా మీరు ఏలే రాజ్యం?